రావణాసురుడు మరణించిన తర్వాత సీతాదేవిని తిరిగి గ్రహించిన తర్వాత మర్నాడు పొద్దున్నే ప్రాతకాలంలోనే చక్కగా ఆ విభీషణుడు ఏం చేశాట, ఆ లంకానగరంలో అప్పటికే అతిథులుగా భావన చేశాట. ఎవరిని? సుగ్రీవుణ్ణి, అంగదుణ్ణి, వీళ్ళందరినీ, జాంబవంతుడు, ఆంజనేయ స్వామి వీళ్ళందరినీ కూడా వెంటనే ఏం చేశారట, చక్కటి దివ్యమైనటువంటి వస్త్రాభరణాలతో రామచంద్రమూర్తిని ప్రార్థించాట విభీషణుడు. అయ్యా, ఇంత దూరం వచ్చి యుద్ధం చేశారు, మీరు సముద్రం ఒడ్డునే నిలబడ్డారు, మా అంతఃపురంలోకి రాండి, మాకు అతిథిగా ఉండండి, సీతారాములు ఇద్దరూ ఉన్నారు కదా లక్ష్మణస్వామితో అంటే, నేను ప్రతిజ్ఞ చేశా, 14 సంవత్సరాలు అరణ్యవాసం చేస్తాను, జనావాసంలోకి రాను, అందుకనే కిష్కింధా నగరానికి కూడా వెళ్ళలేదు. ఇప్పుడు కాదు నాయన, నేను పట్టాభిషేకం చేసి రాజ్యం చేసిన తర్వాత కొన్నాళ్ళకి నీకు వస్తానన్నారు. ఇదే విషయాన్ని మనకి రామాయణంలో ఉత్తరాఖండలో ఉంటుంది. కొన్నాళ్ళు రాజ్యం చేసిన తర్వాత ఆ సుగ్రీవుడి దగ్గరికి వచ్చాట లక్ష్మణస్వామిని తీసుకొని. అయినా సుగ్రీవుడు అప్పుడేదో వాలి దుర్మార్గంగా పరిపాలించాడు, ఇప్పుడు ఈయన ఎట్లా పరిపాలిస్తున్నాడో చూడాలని. అంటే అదేంటంటే రామచంద్రమూర్తి మన చరిత్రను కూడా మారుస్తాడట, మన చరిత్రని పవిత్రీకరిస్తాడు. రామపూజ చేయడం వల్ల మన చరిత్ర బాగుపడుతుంది. అందుకనే వాల్మీకి ఏం చెప్పాడు, తచ్చరిత్రం చరిత్రాయ. లోకంలో చరిత్ర చరిత్ర అంటే ఏమిటంటే రామచంద్రమూర్తి చరిత్రే చరిత్ర. సుగ్రీవుడిని వెళ్ళి కిష్కింధా నగరంలో పరిశీలించాట, అంటే సర్ప్రైజ్ విజిట్ చేశాట. ఏది సుగ్రీవుడు ఎట్లా పరిపాలిస్తున్నాడని. ఆ సుగ్రీవుడి దగ్గర కొన్నాళ్ళు ఉండి ఆ తర్వాత లంకానగరానికి వచ్చాట విభీషణుడిని చూడ్డానికి. నాయనా ధర్మంగా పరిపాలిస్తున్నావంటే అప్పుడు విభీషణుడు అడిగాట, అయ్యా మీరు ఏం చేశారు, సముద్రానికి వారధి కట్టారు, బాగానే ఉంది, ఇక్కడేమో అపి స్వర్ణమయీ లంక, ఇక్కడ ఉండే గోడలు మేడలు ఇటుకలన్నీ కూడా బంగారంగా ఉన్నాయి, మీదేమో మానవులు ఉండే ప్రదేశం, రేపటి నుంచి ఇక్కడ బంగారు ఇటుకలు మీరు బ్రిడ్జ్ వేస్తే ప్రతివాడు వచ్చి తలా ఒక ఇటుక పీక్కెళ్తే మా లంకా నగరంలో భవనాలే ఉండవు, కనుక ఈ సముద్రానికి ఉండే వారధిని మీరు భేదించమన్నారట. అప్పుడు రామచంద్రమూర్తి తన యొక్క అమోఘ అస్త్రంతో ఆ వారధిని, ధనుష్కోటి దగ్గర ఉండేటువంటి వారధిని సగంగా కట్ చేశారు. ఇప్పటికి కూడా మనకి ఆ వారధి సగంగా తెగిపోయి కనబడుతుంది. ఇది ఏమిటంటే రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహంతో ఆ విభీషణుడు అడిగింది. ఇది ఒక ప్రమాణం. ఇంకా వాల్మీకి రామాయణం ప్రకారం ప్రమాణం ఏంటంటే, విభీషణుడు కోరిన కోరిక ప్రకారం రామచంద్రమూర్తి ఏం చేశాడంటే, పిచ్చివాళ్ళారా, అసలు లంక కనబడితే కదా, అదృశ్యవతి లంక, లంక అనే నగరం ఉంటుంది, అది ఎవరికీ కనబడదు. ఇప్పుడు మనం చూసేది శ్రీలంక, లంక కాదు. ఎందుకంటే లెక్క పెట్టండి, శతయోజన విస్తీర్ణ లవణ సముద్రం అన్నారు. కన్యాకుమారి నుంచి లెక్క పెట్టుకుంటే 100 యోజనాలు, అంటే ఒక యోజనం అంటే 8 మైళ్ళు, శతయోజనం అంటే 800 మైళ్ళు. 800 మైళ్ళు ఎక్కడుంది లంక? కనుక లంక ఇప్పుడు చూస్తున్న లంక కాదు. మనకి విజయవాడలో కృష్ణ లంక కూడా ఉంది.
అంటే చుట్టూ నీళ్లుండి మధ్యలో దిబ్బ ఉంటే అది లంక అంటారు. కనుక అసలైన లంక ఎక్కడ ఉంటే అదృశ్యవతి లంక. రామచంద్రమూర్తి అనుగ్రహించాట, నీది స్వర్ణమయమైనటువంటి లంకనే రేపు ఎవడు పడితే వాడు వస్తాడని భయపడతావు, భయపడవద్దు, లంక ఎవడికి కనబడదు, అదృశ్యవతి, అది లంక అదృశ్యంగా ఉంటుందని అనుగ్రహించాడు. ఎందుకు అనుగ్రహించాడంటే విభీషణుడు చిరంజీవి, దీర్ఘకాలం పరిపాలించాలి కనుక ఈ లంకా నగరాన్ని అదృశ్యంగా చేశాడు. అయితే ధనుష్కోటి వారధిని ఖండించాడనే విషయం కూడా ఉంది. ఇది చేసిన తర్వాత ఆ వరం ఇచ్చాడని కూడా మనం సమన్వయం చేసుకోవచ్చు. వెంటనే ఆ రామచంద్రమూర్తి పుష్పక విమానాన్ని అభ్యర్థిస్తే ఆ విభీషణుడు అన్నట్ట, స్వామి నేను వస్తాను, మీ పట్టాభిషేకం చూస్తానన్నారట. ఆయన ఎక్కువ కాలం ఉండడానికి వీల్లేదు, ప్రజల్ని వదిలిపెట్టి ప్రభువులు అట్లా విహారాలు చేయడానికి వీల్లేదంటే సపరివారంగా అంటే ఆ విభీషణుడు తన యొక్క భార్య వాళ్లతో సహా పుష్పక విమానం ఎక్కారట. ఈ పుష్పక విమానం ఎట్లాంటిదంటే ఎంతమంది ఎక్కినా ఇంకో సీటు ఖాళీ ఉంటుందట. అది ఒక రకంగా అక్షయంలాగా ఉంటుంది, దానికి నాశనం ఉండదు, చోటైపోయేది ఉండదు. ఇది ఇంకోటి ఏంటంటే పుష్పక విమానానికి ఉండే గొప్పతనము, అది మనస్థిమితంలో మనస్సు బట్టి నడుస్తుందట. అంటే అందులో కూర్చున్నవాడు ఇక్కడికి వెళ్ళు అంటే చాలట, మనసులో అనుకోవాలి, బయటికి కూడా అనక్కర్లేదట. అక్కడికి వెళ్ళు అంటే వెళ్తుందట, ఆగు అంటే ఆగుతుందట, దిగు అంటే దిగుతుంది. ఇది కుబేరుడు శంకరుడు యొక్క వరప్రసాదంతో శంకరుడికి తపస్సు చేస్తే ఆ సాంబ సదాశివుడు అనుగ్రహించి కుబేరుడికి ఇస్తే కుబేరుడి తలకాయ పగలగొట్టి రావణాసురుడు దొంగిలించినటువంటి పుష్పక విమానం. ఇది ఎవరు తయారు చేశారు? మయుడు నిర్మించాట. అట్లా దేవశిల్పి విశ్వకర్మ నిర్మించాడు, దేవశిల్పి నిర్మించాట. అటువంటి దాంట్లో బయలుదేరారట.